ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నటించిన ఇండస్ట్రీ హిట్ చిత్రం పుష్ప రెండు the rule ఇప్పుడు జపాన్ ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధమైంది. ప్రపంచవ్యాప్తంగా సుమారు ఒకటి వెయ్యి ఎనిమిది వందల డెబ్బై ఒకటి కోట్ల రూపాయలు గ్రాస్ వసూళ్లు సాధించి సంచలనంగా మారిన ఈ సినిమా జపాన్లో పుష్ప కున్రిన్ పేరుతో జనవరి పదహారున విడుదల కానుంది. జపాన్ నేపథ్యంతో ఉన్న కీలక సన్నివేశాలు, అల్లు అర్జున్ జపనీస్ డైలాగ్స్ అక్కడి ప్రేక్షకుల్లో ఆసక్తి పెంచుతున్నాయి. సినిమాపై క్రేజ్ మరింత పెంచేందుకు అల్లు అర్జున్ కుటుంబంతో కలిసి టోక్యో చేరుకున్నారు. ఇండియన్ సినిమాకు జపాన్ మార్కెట్లో కొత్త అధ్యాయం మొదలవుతుందన్న అంచనాలు బలంగా వినిపిస్తున్నాయి. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కెరీర్లోనే అతిపెద్ద బ్లాక్ బస్టర్గా నిలిచిన పుష్ప రెండు the rule ప్రపంచవ్యాప్తంగా భారత సినీ పరిశ్రమ స్థాయిని మరో మెట్టుకు తీసుకెళ్లింది. విడుదలైన రోజునుంచే సంచలనంగా మారిన ఈ సినిమా ఇండియన్ బాక్సాఫీస్ ను షేక్ చేస్తూ దాదాపు ఒకటి వెయ్యి ఎనిమిది వందల డెబ్బై ఒకటి కోట్ల రూపాయలు గ్రాస్ కలెక్షన్లు సాధించినట్లు చిత్ర యూనిట్ అధికారికంగా ప్రకటించింది. హిందీ వెర్షన్లో వచ్చిన అపూర్వ స్పందనతో పాటు ఐదు భాషల్లోనూ భారీ వసూళ్లు నమోదు కావడంతో పుష్ప రెండు సుకుమార్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రంలో రష్మిక మందన్న కథానాయికగా నటించగా, ఫహాద్ ఫాజిల్ పోలీస్ అధికారిగా పవర్ఫుల్ పాత్రలో మెప్పించారు. దేవిశ్రీ ప్రసాద్ అందించిన పాటలు గ్లోబల్ స్థాయిలో వైరల్ అయ్యాయి. జాతర ఎపిసోడ్, అల్లు అర్జున్ మాస్ అవతారం జపాన్ ప్రేక్షకులను కూడా ఆకట్టుకుంటాయని చిత్ర యూనిట్ ధీమా వ్యక్తం చేస్తోంది. ఇండియన్ బాక్సాఫీస్ను షేక్ చేసిన పుష్పరాజ్ ఇప్పుడు జపాన్ మార్కెట్ను కూడా కొల్లగొట్టేందుకు సిద్ధమవడంతో భారతీయ సినిమాకు అంతర్జాతీయంగా మరింత గుర్తింపు దక్కనుందన్న అంచనాలు బలంగా వినిపిస్తున్నాయి.